హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ ఎండు రొయ్యల కూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది అన్నంతోనే కాదండి, సంగటికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ 10 నిమిషాలకంతా చింతపండు బాగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఎండు రొయ్యలు వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించడం వలన రొయ్యల్లో ఉండే ఇసుకంతా వచ్చేస్తుంది. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకుని స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని ఇవి బాగా కడగాలండి. ఒక 4-5 సార్లు ఇందులో ఉన్న ఇసుకంతా వచ్చేంత వరకు కడగాలి. ఎండు రొయ్యలతో పులుసే కాదండి, మసాలా కర్రీ కూడా చేస్తాము. అలాగే మునక్కాయలో కూడా వేసి కర్రీ అనేది చేస్తాము. అవన్నీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇవన్నీ నేను శుభ్రం చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఒక స్పూను పోపు గింజలు వేసుకొని చిటపటలాడాక 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకొని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. 3 టమాటాలని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మగ్గిపోతుంది టమాటా అనేది. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. మీరు రుచికి తగినట్లు వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రొయ్యలను వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, వంకాయల్ని నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. మేము రొయ్య పొట్టుతో కారం కూడా చేస్తామండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే వంకాయలు అనేటివి మగ్గిపోతాయి. చూడండి, వంకాయ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు తీసుకొని వేసుకోవాలండి. ముందుగా నానబెట్టిన చింతపండుని ఇలా గుజ్జు తీసి పెట్టుకున్నాను, అది వేసేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలండి. ఏదైనా తగ్గితే ఈ టైంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే వంకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. Thank you for watching.